ప్రైజ్ the lord అందరికీ. మే నెల తొమ్మిదో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. రోమా పన్నెండు పదమూడు. విశ్వాసి అయిన ప్రతి భార్య భర్త తమ శక్తి కొలది అవసరతలో ఉన్నవారికి ప్రేమను కనుపరచుట, ఇతరులకు సంతోషముతో పరిచర్య చేయుట గొప్ప ఆధిక్యతగా భావించవలెను. వారేమి చేసినను ప్రభువుకు చేసినట్లు చేయవలెను. కొలస్సీ మూడు ఇరవై మూడు. ప్రభు అయిన యేసుక్రీస్తు లాజరు భోజనము చేయుచున్నప్పుడు మార్త సంతోషముగా పరిచర్య చేసెను. లూకా పది నలభైలో ఆమె గొనుగుచు నేరారోపణ చేయుచు కోపముతో అసూయతో నుండుట చూచుచున్నాము. కానీ తర్వాత ఆమె మార్పు చెందినది. కొంతమంది భర్తలు తమ భార్యల గురించి ఈ విధముగా మాట్లాడెదరు: నా భార్య చాలా కష్టపడి పని చేయును, శుభ్రముగా నుండును, తెలివిగలది, చాలా చురుకుగా నుండును. కానీ ఆమెకు చాలా కోపము. ఆమెకు కోపము వచ్చిన ఎడల ఇంటిలో అందరూ వనకవలసినదే. సంతోషకరమైన వివాహ జీవితమునకు భార్యాభర్తలిద్దరూ ఇతరులను సంతోషముతో, చిరునవ్వుతో, ఇష్టపూర్వకముగా సేవించవలెను. వారి హృదయములు అసూయ, ద్వేషము, కోపము, సనుగులు లేనివై ఉండవలెను. ఒక క్రైస్తవ గృహము పేదలకు, అవసరతలో ఉన్నవారికి, రోగులకు సహాయము చేయు గృహముగా ఉండవలెను. అందరినీ సమానముగా చూచు ప్రేమాగృహముగా నుండవలెను. మరియవలే వారు కూడా ప్రభు యొక్క కృపను బట్టి, దయను బట్టి ఆయన ఎడల కృతజ్ఞత గలవారుగా ఉండవలెను. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. యోహాను పన్నెండు మూడు. రెండు కారణములను బట్టి మరియ యేసు ప్రభు యొక్క పాదములను అత్తరు పూసి అభిషేకించెను. మొదటిగా, నాలుగు దినములు సమాధిలో ఉన్న తన సహోదరుడు మృతులలో నుండి లేపబడుట చేత ఆమె హృదయము కృతజ్ఞతతో నిండినది. రెండవదిగా, యేసుక్రీస్తు ప్రభు సామాన్యమైన మానవుడు కాడని, దేవుడైయుండి మానవాళి రక్షణ కొరకు మానవుడుగా నయ్యనని ఆమె గ్రహించెను. కాబట్టి హృదయపూర్వకమైన సమర్పణతో ఆమె ఆయన పాదములకు అత్తరు పూసెను. సంతోషకరమైన గృహము కావలెననిన దంపతులు ప్రభువు ఎడల భక్తి కలిగి ఆయనను స్తుతించి ఘనపరచి ఆరాధించవలెను.
వారు తమ దినమును ఆరాధనా పాటలతో ఆరంభించవలెను. అదే విధముగా దినమును ముగించవలెను. ప్రభువు తమ ఎడల చూపిన కృప, దయ, ప్రేమ, నమ్మకత్వమును బట్టి యథార్థమైన భక్తితో ఆయనను ఆరాధించవలెను. అప్పుడు వారి విశ్వాసము బలపరచబడును. అంతేగాక ఇంకనూ ఇంకనూ అధికముగా ప్రభువును ప్రేమింపగలరు. ఆరాధనా కూడికలలో తమ సంపూర్ణ భాగమును పొందువారుగా ఉండవలెను. అటువంటి గృహము భూమి మీద పరలోకమును రుచి చూపునదిగా ఉండును. అందరికీ వందనాలు. Thank you.